ఎక్కురా, ఎక్కురా. చూడండి ఎట్లా దుమ్ములేస్తుంది అసలు. ఈ దుమ్మ మజాకా. Hello friends, welcome back to CSR truck vlogs. మనం వచ్చేసి మట్టి లోడింగ్ అయితే వచ్చామన్నమాట. లాస్ట్ టైం వచ్చింది కాదు, ఇది కొత్త ప్లేస్ అనమాట. అదేవిధంగా చాలా డేంజరస్గా ఉంటుంది ఇదే అనమాట. ఇంకా డేంజరస్ మట్టి లోడింగ్ అంటే డేంజరస్ అంటే ఇదే, ఇంకా ఇంతకు మించి డేంజరస్ అయితే ఏమి ఉండదు. నేను చాలా విన్నాను అనమాట. ఎక్కువ అప్ అయితే ఉంటుంది, ఎంటీ బండి ఎక్కడానికి చాలా కష్టం. అలాగే డౌన్ బండి, లోడ్ బండి దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా అయితే డ్రైవ్ చేసుకోవాలి. లేదంటే అటువైపు ఇటువైపు లోయ అనమాట. లోయ అంటే లోయ కాదు, మనం మట్టి కోసం దోగింటారు కదా గుంత, ఆ గుంత అనమాట. ఇటు పెద్ద గుంత, అటు పెద్ద గుంత, ఆ గుంతలో అయితే పడిపోయే అవకాశం అయితే ఉంటుంది. వర్షం పడ్డప్పుడు ఇక్కడ మ్యాక్సిమం వచ్చేసి లోడింగ్ అయితే ఆపేస్తారు, ఎందుకంటే రిస్క్ అనమాట. బండ్లు దిగేటప్పుడు ఎక్కేటప్పుడు స్లిప్ అయిపోయి ఇటు అటు పడిపోతాయనే ఉద్దేశంతో ఇక్కడ లోడింగ్ అయితే ఆపేస్తారు. మనం లోడింగ్ అయితే వచ్చేసాం అనమాట. మనం వచ్చేసి మొన్న సాయంత్రం అయితే బయలుదేరాము. నిన్న నైట్ 9:30 అయిపోయింది మనకు అన్లోడింగ్ అయ్యేపాటికి. అది కూడా భయం భయంతో అన్లోడింగ్ అయిపోయింది అనమాట. వర్షం పడుతుంది ఒక పక్క, ఇంకా మన బండిలో వచ్చేసి 2 నెట్లు అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. ఇంకా పట్ట వేసుకోవడం తీసుకోవడం ఎలాగోలా సక్సెస్ఫుల్గా అన్లోడింగ్ అయితే అయిపోయింది నిన్న, ఇబ్బంది ఏం లేకోకుండా. అన్లోడింగ్ అయిపోయిన వెంటనే నైట్ అంతా నిద్రలేదు కదా, ఎందుకు రిస్క్ చేయడం అనేసి నేను కొద్దిగా ఒక 60 కిలోమీటర్స్ డ్రైవ్ చేసేసి, నిన్న ఎలాగో మధ్యాహ్నం తినలేదన్నమాట. ఇంకా మధ్యాహ్నం తినకోకుంటే ఇంకా నైట్ అయితే తినేసి ఒక 60 కిలోమీటర్లు వచ్చేసి ఇంకా 90 కిలోమీటర్లు అయితే బ్యాలెన్స్ ఉండే, ఇంకా అక్కడే పడుకున్నాను అనమాట. పడుకొని మార్నింగ్ 5కి అయితే లేచాను. 5కి లేచి గట్టిగా పట్టుకుంటే ఇక్కడికి వచ్చేపాటికి 7:30 అయిపోయింది అనమాట. ఇప్పుడే కింద టిఫిన్ చేసి పైకి వచ్చాను అనమాట. ఇంకా మనకు ట్రాన్స్పోర్టర్లు వచ్చేసి ఫోన్ అయితే ఎత్తలేదు, ఎందుకంటే ఇక్కడ నైట్ అంతా లోడింగ్ అనమాట. చూడాలి మనకి డే టైంలో లోడింగ్ అవుతాయో లేవో. మ్యాక్సిమం వచ్చేసి చాలా బండ్లు లోడ్ అయ్యి వస్తున్నాయి అనమాట, వచ్చాయి కూడా. ఇంకా మన బండి లోడ్ అవుతుందో లేదో నాకైతే పెద్ద ఐడియా ఏం లేదు. చూపిస్తాను అది ఎంత రిస్క్ ఉంటుంది, ఎట్లుంటుంది ఏమనేసి పాయింట్ కూడా. కొంచెం రిస్క్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఫస్ట్ టైం వచ్చాను అనమాట, ఇంతవరకు అయితే రాలేదు ఇక్కడికి. చూద్దాం మన ఎక్స్పీరియన్స్. నాకేం పెద్ద అయితే ఏం అనిపించలేదు, కానీ ఎవరు భయాలు వాళ్ళకు ఉంటాయి కదా మరి. చూద్దాం ఇంకా ముందుకెళ్ళి చూపిస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి మనం బండి అయితే పార్క్ చేసాం అనమాట. ఇక్కడ నుంచి బీచ్ ఏరియా వచ్చేసి చాలా దగ్గర, అందుకోసమని హ్యూమిడిటీ అయితే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. చూడండి ఫుల్ స్వెట్టింగ్, చెమట అయితే ఎక్కువ ఉంటుంది అనమాట బీభత్సంగా. చూద్దాం, ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ లోడింగ్ చేపించేసుకొని ఇంకా లోడింగ్ పాయింట్లో ఎలా ఉంటుంది ప్రాసెస్ ఏమనేసి చూపిస్తాను. అక్కడ ఒక బండి ఎక్కుతుంది అనమాట, చూపిస్తాను చూడండి జూమ్ చేసి. సో గైస్ కనిపిస్తుందా మీకు? అక్కడ ముందు దూరంగా ఒక ట్రిప్పర్ అయితే పైకి ఎక్కుతుంది చూడండి. అట్లా ఎక్కి వెళ్ళిపోవాలన్నమాట మనం. అది రైట్ కట్ అయింది కదా, అలా రైట్ కట్ కాకుండా మనం అట్లే స్ట్రైట్ అట్లే పైకి వెళ్ళిపోవాలన్నమాట. అట్లే పూర్తిగా పైకి వెళ్ళిపోవాలి. పైకి వెళ్ళిపోయేసి అక్కడ ముందుకు వెళ్తే మనకు లోడింగ్ పాయింట్ అయితే ఉంటుందంట. చూద్దాము, అక్కడికి 2-3 ట్రైలర్లు అయితే వెళ్ళాయన్నమాట. మనం కూడా అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి కాంటా, అది కాటా అనమాట. మన బండి వచ్చేసి ఇక్కడ అయితే సైడ్ అయితే పెట్టేసుకున్నాము.
చూడండి, డోర్ అయితే తెరిచా, చూడాలి మరి ఎట్లుంటుందో ఏమనేసి. ఇంకా ఇటు పక్క ఉందన్నమాట, చాలా డేంజరస్గా ఉంది. నేను వచ్చా కదా రూటు, అదంతా చాలా డేంజరస్ అనమాట. అది డేంజరస్ అంటే డేంజరస్ కాదు, టైర్లు పోతాయి మెయిన్ వచ్చేసి. ఈ బండిలో ఒక అడ్వాంటేజ్ ఏంటో తెలుసా మీకు? చాలా అడ్వాంటేజ్ అనమాట. దానివల్ల చూపిస్తాను చూడండి. అది ఇక్కడ ఉంది కదా బటన్, ఈ బటన్ వేస్తే మనకు వెనకాల హౌసింగ్ టైర్లు ఒకటే టైంలో రొటేషన్ అవుతాయి అన్నమాట. అప్ అండ్ డౌన్ రొటేషన్ అయితే ఏమి ఉండదు ఈ బటన్ వేస్తే. ఈ బటన్ వేసేసి నేను లోడ్ గేర్ వేసాను అనమాట. లోడ్ గేర్ వేసేసి క్లచ్ అయితే వదిలే, ఎక్సలేటర్ అయితే అస్సలు ఇవ్వలేదు. ఎందుకంటే ఎక్సలేటర్ ఇస్తే టైర్ల మీద టైర్లు స్పీడ్గా రొటేషన్ అవుతాయి కాబట్టి టైర్లకు రాళ్ళు కొట్టి బటన్లు అయ్యే పోయే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని నేను వచ్చేసి ఇంకా లోడ్ గేర్ వేసేసి ఇంకా ఎక్సలేటర్ మీద కాలు అయితే తీసిన అనమాట, క్లచ్ మీద కాలు. అదే సింపుల్గా చిన్న చిన్నగా ఎక్కుంటూ వస్తుంది, టైర్ల మీద ప్రెజర్ పడదు అనమాట. టైర్ల మీద ప్రెజర్ పడితే బటన్ వెళ్ళిపోయి టైర్ లైఫ్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. నేను వచ్చేసి అట్లయితే చేసుకొని ఆ బటన్ వేసుకొని ప్రశాంతంగా పైకి అయితే వచ్చాను అనమాట. ఇబ్బంది ఏం లేదు. మన 16 టైర్లు మాత్రమే ఈ ప్రాబ్లం అనమాట. అదే మనకు పవర్లు అనుకోండి, దానికి ప్రెజర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పవర్ మీద వెళ్ళిపోతాయి అనమాట టైర్లు. రొటేషన్ స్లిప్ అటువంటివి అయితే ఏముండవు. మనది వచ్చేసి 16 టైర్ కాబట్టి అదే విధంగా ఎక్కువ ప్రెజర్ అయితే పడుతుంది అనమాట టైర్ల మీద ఎక్కేటప్పుడు. అందుకోసమని ఆ బటన్ వేసుకొని పైకి అయితే వచ్చాను. ఫ్రెండ్స్, టైం చూసుకున్నట్లయితే 6:30 అయితే అవుతుంది. మార్నింగ్ ఎన్ని గంటలకు వచ్చా? 8 గంటలకు వచ్చా. చూడండి ఎంతసేపు పడుతుందో లోడింగ్. ఇక్కడ చాలా స్లోగా ఉందన్నమాట లోడింగ్. ఇంకా మనకంటే ముందర 2 తమిళనాడు బండ్లు అయితే ఉన్నాయి. మనది పెట్టడానికి కారణం వచ్చేసి రీజన్ మెయిన్లీ 16 టైర్ అని. 16 టైర్ అని మాత్రం మన బండి అయితే పెట్టాడు. లోడింగ్ అయితే ఎత్తున్నాడు అనమాట. ఇంకా లోడింగ్ చేస్తే ఇక్కడ నుంచి దంచి కొట్టుడు కొట్టాలా. 620 కిలోమీటర్లు ఉంది మన అన్లోడింగ్ పాయింట్. చూద్దాం, అన్లోడ్ అయిపోతే, సారీ లోడ్ అయిపోతే బయటికి వెళ్ళేసి ఏమన్నా తినాలి. అసలు ఫుడ్ లేదు ఏం లేదనమాట. మార్నింగ్ 2 దోశలు తిన్నా అంతే. ఇంక ఇక్కడ తినేదానికి ఏం దొరకదు, పిచ్చెక్కిపోతుంది. ఈ ట్రిప్పులో అన్న వంట సామాన్లు ఖచ్చితంగా కొనాలి బండిలో. లోడింగ్ ప్రాసెస్ అయితే చూడండి ఎలా ఉందో. జేసీబీతో అయితే లోడ్ చేస్తున్నాడు. 36 టన్నులు ఏమని చెప్పే కరెక్ట్గా, ఎక్కువ తక్కువ కాకోకుండా. మ్యాక్సిమం వచ్చేసి ఒక అర్ధ టన్ను ఎక్కువ తక్కువ అయితే వస్తుంది. తక్కువ వచ్చినా పర్లేదు కానీ ఎక్కువ అయితే రాకూడదు. కరెక్ట్గా వేసుకొని మనం ప్రశాంతంగా బయలుదేరిపోయే సమయం అయితే ఆసన్నం అవుతుంది. చూద్దాం. ఇంకా ఈ కొండ దిగేది పెద్ద టాస్క్ అనమాట మనకు. ఎక్కడ మేము ఎలాగోలా ఎక్కువ వచ్చాము. టైర్లు బాగాలేవు, మెయిన్ 4 ఫ్రంట్, అవే భయం అనమాట నాకు. ఎలాగోలా కేర్ఫుల్గా కొండ దిగేసి హైవే ఎక్కినామంటే ఇంకా మనకు ఇబ్బంది ఉండదు అనమాట. జాయిగా వెళ్ళిపోతూ ఉండొచ్చు. చూద్దాం అది కూడా ఎట్లుంటుందో. లోడింగ్ అయితే అవుతుంది ఫాస్ట్ ఫాస్ట్గానే. చూద్దాం, ఒక 10-15 నిమిషాల్లో లోడింగ్ అయితే అయిపోతుంది. ఇంకా సో ఫ్రెండ్స్, బండి లోడింగ్ అయితే అయిపోయింది అనమాట. మొత్తం అప్పే అనమాట, చాలా అప్పు అయితే ఉంటుంది. చూడండి ఎట్లుందో.
రైట్ సైడ్ చూడండి ఎట్లుందో, మొత్తం అంతా లోయ. ఇంక ఈ రోడ్లో వెళ్ళాలి మనం. నేను వచ్చేసి సీగేర్కి వేసిన అనమాట బండి. టెన్షన్ ఎందుకు మనకనేసి నిదానంగా ఎక్కుతుంది, టెన్షన్ ఏం లేదు, జాయిగా. ఇంక వెళ్ళి అక్కడ ఇంకొకరు అప్పు ఉంటుంది అనమాట, అక్కడ కాటా పెట్టుకోవాలి మనం. కాటా పెట్టుకొని కాటా ఫైనల్ చేసుకొని చూడాలి మరి ఎక్కువ వస్తుందో తక్కువ వస్తుందో ఎన్ని చూసుకొని, 36 టన్నులు వస్తే 36 టన్నులు వేసుకొని లోడు. మన బిల్లులు వచ్చేసి లొకేషన్ అయితే పెట్టాడు అనమాట ట్రాన్స్పోర్టరు. అక్కడికి వెళ్ళి బిల్స్ అయితే తీసుకోవాలంట. చూడండి దుమ్ము ఎట్లా. సో ఫ్రెండ్స్ చూడండి, ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం అనమాట. కొద్దిగా ముందుకు వెళ్తే మనకు అప్పు అయితే ఉంటుంది, ఫుల్ అప్పు మెరక. అది ఎక్కి కాటా పెట్టుకోవాలి. మంగళూరు తిరిగితే టైర్లు రావు టైర్లు రావు అంటారు, రావు అనమాట. ఈ రోడ్లలో తిరిగితే ఏడ టైర్లు అవుతాయి చెప్పండి, పిచ్చి పిచ్చిగా అరిగిపోతాయి అడ్డదిడ్డంగా. అదే కాకుండా ఒక చిన్న రాయి ఎక్కినా కానీ ఒక చిన్న బటన్ వెళ్ళిపోయిందంటే అంతే అనమాట. అందుకే ఈ రోడ్లో రావడానికి చాలామంది ఇష్టపడరు, నాకు కూడా ఇష్టం లేదనమాట. హైదరాబాద్లో అయినా బాగుంటుంది, ఎందుకంటే ఈ గుంతలు ఈ రాళ్ళల్లో తోలి బండి అసలు అంతా బాగోదన్నమాట, సెట్ కాదు ఈ బండి ఇటువంటి రోడ్లలో. ఈ బండి అయినా కాదు, ఏ లారీ కూడా సెట్ కాదనమాట. ఇక్కడ నుంచి మనం చూడడానికి కనిపిస్తుంది అప్పు, ఆ పైకి వెళ్ళాలి మనం కాటా పెట్టుకోవాలంటే, అదో తలనొప్పి ఈడ. చూస్తున్నారు కదా గాయస్ ఎంత ఉందో, ఇదంతా ఎక్కిపోవాలా. ఇప్పుడు అక్కడికి వెళ్ళకోకుండా వెళ్తే ఏమవుతుందంటే మనది 36 టన్నులు కదా, ఎక్కువ వచ్చింది అనుకోండి ఓవర్లోడ్ కిందకి వస్తుంది. మళ్ళీ మనం అక్కడ ఏడ తీసుకుంటాం చెప్పండి. అదేదో ఇక్కడే కొంచెం ఇది ఎక్కిపోతే కొంచెం రిస్క్ చేసి అయినా బాగుంటుంది. ఎంటీ బండి ఏమో ఇబ్బంది ఏమి ఉండదు, లోడ్ బండి చూడండి ముందే చూడండి వెనకాల దుమ్ము ఎట్లా లేస్తుంది. సైలెన్సర్ కింద ఉంటుంది కాబట్టి దుమ్ము బీభత్సంగా లేస్తుంది. ఇంకా మెరక స్టార్ట్ అయింది అయ్యా. ఇది మెరకంగా అసలైన మెరక. మీకు వీడియోలో కనిపించకపోవచ్చు అంత క్లారిటీగా, ఎందుకంటే అంత అప్పు మెరక అనేది కరెక్ట్గా క్లారిటీ కనపరాదు అనమాట, మెరక ఉందా ఏముందా అనేసి. చూడండి బండి ఎల్ గేర్లో ఉంది, లోడ్ గేర్, పవర్ మోడ్. ఎక్కుతుంది ఎక్కదని కాదు, కానీ ఎందుకు ఇబ్బంది పెట్టడం బండిని అనేసి నా బాధ. అదేదో కాటా ఇక్కడే ఉంటే ఇబ్బంది ఉండదు కదా. ఇది ఎంటీ బండి పోయేదానికి లోడ్ బండి పోయేదానికి ఎంత ప్రెజర్ తీసుకుంటారు చెప్పండి. యావరేజ్ ఫ్యూల్ ఎకానమీ చూపిస్తా, ఈడ షాక్ అవుతారు చూడండి. 0.3 అంటే 0.3 వస్తుంది మైలేజ్ లోడ్ గేర్లో బండి తోలుతుంటే. అసలు ఏ బాగోలేదన్నమాట రోడ్డు. మనం బటన్ కూడా వేసుకుందాం, టైర్లు కూడా కరెక్ట్గా తిరిగేట్టుగా.
అబ్బో అబ్బా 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 అబ్బా, నాకే పానం వెళ్ళిపోతుంది బండిని ఇక్కడ తిప్పుతా అంటే. నెమలి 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 నెమలి, ఎక్కురా పుట్రాదు, ఎక్కురా ఎక్కురా. చూడండి ఎట్లా దుమ్ములేస్తాను అసలు, ఈ దుమ్మ మజాక. సో ఫ్రెండ్స్, నీట్గా పట్ట అయితే కట్టేసినాను, కట్టేసి బయలుదేరిపోయాను అనమాట. మొత్తం డౌన్ ఇది. ఇది ఎట్లా అంటే మనకు ఎదురుగా ఒక బండి వచ్చింది అనుకోండి, మనమన్నా 1 కిలోమీటర్ వెనక్కి వెళ్ళాలి, వాళ్ళన్నా 1 కిలోమీటర్ వెనక్కి వెళ్ళాలి. అందుకోసమని ఇక్కడ ఎట్లా ఉంటారంటే పైన కింద ఒక సెక్యూరిటీ గార్డు, ఇక్కడ ఒక సెక్యూరిటీ గార్డు ఉంటారు. అంటే మన బండి వెళ్తుందని వాళ్ళకి చెప్తే అక్కడ ఫోన్ చేసి కనుక్కుంటారు అనమాట, అక్కడ ఏ నెంబర్ ప్లేట్ బండి బయలుదేరింది, మధ్యలో ఆగిందా వస్తుందా అనేసి ఇటుపక్క అటుపక్క అతను ఇద్దరు చెక్ చేసుకుంటూ ఉంటారు. చెక్ చేసుకుంటే ఏమంటే కమ్యూనికేషన్, అంటే ఇంకా బండిలో మధ్యలో బండ్లు ఏం లేవు, మన బండి వెళ్ళొచ్చు అనేసి మనకు చెప్తారనమాట. నన్ను అయితే వెళ్ళిపో అన్నారు, బండ్లు ఏం రాలేదు వెళ్ళిపో త్వరగా అనేసి అన్నారనమాట. ఒకవేళ బండి వచ్చినా కానీ తగ్గున ఆపుతారనమాట బండి. చూడండి చాలా డౌన్ అనమాట ఇది, మీకు వీడియోలో కనిపించకపోవచ్చు కానీ చాలా డౌన్ ఇది, పెద్ద పెద్ద డౌన్ అనమాట. ఎంటీ బండి వర్షం పడినప్పుడు పైకి ఎక్కేటప్పుడు టైర్లు తిరుగుతూ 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 ఎక్కుతాయి అనమాట. ఇది మన 16 టైర్ వెహికల్స్. చూడండి ఎంత పెద్ద ఘాటు ఇది, చాలా పెద్ద ఘాటు అసలు, చాలా ఇరుకు అనమాట ఇక్కడ. అందుకే చాలా మంది లోడింగ్కు రారు ఇక్కడికి, టైర్లు ఖరాబ్ అయిపోతాయి అనేసి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇంకా బీభత్సం అసలు, ఒక భారీ డౌన్ అనమాట ఇది. గేర్లలోనే బండి దింపుకోవాలి. బండి ఏమన్నా వచ్చిందంటే ఎటు వెళ్తా చూడండి, ఇక్కడ ఒక బైక్ కూడా పాస్ కాదు ఇటుపక్క అటుపక్క. రైట్ సైడ్ అంతా లోయ అనమాట అది. మీకు నైట్ టైం కాబట్టి కనిపించకపోతే లెఫ్ట్ సైడ్ అంతా కొండ, రైట్ సైడ్ అంతా లోయ. చాలా డేంజరస్ ఏరియా అనమాట ఇది. ఒక పొరపాటున కానీ బ్రేకులు కానీ ఫెయిల్ అయ్యి టైర్ కానీ పంచర్ అయ్యి అటు ఇటు వెళ్ళిందంటే ఇంకంతే. అంత భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా అని పాటేసుకోవాలా. అందుకనే నేను చాలా జాగ్రత్తగా ఉంటా, టెన్షన్ పడినా అనమాట. అయితే ఒకరోజు పోద్ది అంతే కదా, అంతకు మించి నష్టం అయితే ఏంది ఉండదు. ఇంకా ఎండింగ్ కూడా వచ్చేసినాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం వచ్చా కాబట్టి అంతగా ఏం తెలియట్లేదు నాకు. వెళ్ళిపోవటమే, ఇంకా దూసుకెళ్ళిపోవటమే. కరెక్ట్గా 36 టన్నుల 100 కిలోలు వచ్చింది లోడు. టోటల్ వెయిట్ వచ్చేసి 49 టన్నుల 860 కిలోలు. ఇంకొక 10 కిలోలు అయితే కరెక్ట్గా పాసింగ్.
ఏ బండి అయినా కానీ పాసింగ్ తోలితేనే దాని లైఫ్ అయినా కానీ దాని బండి పని అయినా కానీ పెట్టదన్నమాట తొందరగా. ఓవర్లోడ్ తోలేమంటే ఒక 2-3 ట్రిప్పులు డబ్బులు బాగా వస్తాయి. నాలుగో ట్రిప్పుకు అటు నాలుగు ట్రిప్పులు తోలిన డబ్బులంతా తీసుకెళ్ళి షోరూంలో కానీ బాడీ బిల్డింగ్ షెడ్లో కానీ కట్టల దగ్గర కానీ ఎక్కడో ఒక చోట పెడుతూ ఉండాలి, గేర్ బాక్స్ దగ్గర కానీ. అందుకని overload is most expensible in trucks. Trucks అనే కాదు, ఏ వెహికల్ అయినా కానీ ఓవర్లోడ్ అయితే తోలకూడదు. ఇంక ఇదే అనమాట ఎండింగ్. ఇక్కడ నుంచి మనం రైట్ కట్ తీసుకోవాలి. వచ్చేసాము చూడండి, ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళిపోవాలి. పెట్టడం పెట్టడం ఇటువంటి చోట్లనే పెట్టినాడు బాబాయ్. ఏం చేస్తాం మరి, తప్పదు. ఫస్ట్ తగ్గులోకి వెళ్ళి ఏదైనా తినాలి, లేదంటే అస్సం అయిపోతాను నేను. ఈడ చూడండి ఎంత అసలు చాలా లాంగ్ కట్ తీసుకోవాలి ఇక్కడ. మన బండి కట్టు కాదు, ఒకసారి వెనక్కి వెళ్ళాల్సిందే తప్పదు. చూడండి, అబ్బో బాబాయ్, రివర్స్కి జావు. రివర్స్ గేర్ వేసినామా, వెనక్కి వెళ్ళామా, రివర్స్ కెమెరాలో చూసుకున్నామా, ఇబ్బంది ఏం లేదమ్మా, అయిపోయింది. ఇంకొకసారి వెళ్ళామంటే వెనక్కి అయిపోయి అస్సాం అయిపోయింది అనమాట. బండి ఏమైనా వచ్చిందంటే చూడండి, అట్లా కారు గీరు ఏమైనా వస్తే డేంజర్ అనమాట. 2-3 సార్లు వెనక్కి వెళ్ళాలి, అప్పుడు సింపుల్ కట్ అయిపోద్ది బండి. అయిపోయింది. టట్టబొబ్బోయ్, ఇంకా ఎప్పుడు రానయ్యా నీ దగ్గరికి వస్తా. కానీ ఇక్కడ లోడింగ్ లేకపోవడం వల్ల వీడికి లోడింగ్కి రావాల్సి వచ్చింది, లేదంటే పెట్టమన్నమాట. చాలా డేంజరస్, అంత డేంజరస్లో ఎవరు చెప్పండి. ఆ టైర్లు బటన్లు కొట్టేసి బండి బరువు పెట్టి నేను టెన్షన్ పడి ఎందుకు చెప్పండి ఆ రిస్క్. ఇంకా బయలుదేరిపోదాం ఇక్కడ నుంచి. వెళ్ళిపోయి ఫస్ట్ మాన్యా వెళ్ళాలి. మాన్యా వెళ్ళి అక్కడ బిల్స్ తీసుకోవాలి. బిల్స్ తీసుకొని డీల్ పట్టుకుంటే ఇంకా మన పని అయితే అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్, టైం వచ్చేసి 11:10. బంకులోకి అయితే వచ్చేసాం అనమాట. ఒకసారి టైర్స్ అన్ని చెక్ చేసుకుందాము. ఇంకా తినలేదన్నమాట. పార్సల్ అయితే తీసుకున్నాను, పన్నీర్ బటర్ మసాలా రోటీ. ఇక్కడ డీజిల్ పట్టుకొని బండి సైడ్ పెట్టేసుకొని తినేసి ఒక 2 అవర్స్ ఇక్కడే పడుకుంటాం అనమాట. ఎందుకంటే ఫుల్ ట్యాంక్ డీజిల్ ఉంది, ఎక్కడన్నా పడుకుంటే సేఫ్ కాదు. అందుకనేసి మనం ఈ బంకులోనే పడుకొని తినేసి మార్నింగ్ లేచి బయలుదేరితే సరిపోద్ది అనమాట మనకు.